అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారం. మీ యొక్క శాలరీ అకౌంట్ స్టేట్ బ్యాంక్లో ఉంటే 40 లక్షల రూపాయల వరకు ప్రయోజనాలు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. స్టేట్ బ్యాంకు తమ యొక్క ఎంప్లాయీస్కి సంబంధించి, ప్రభుత్వ ఉద్యోగులు శాలరీ అకౌంట్ ఎవరికైతే స్టేట్ బ్యాంక్లో ఉందో అటు వారందరికీ కూడా State Bank of India super good news అయితే తీసుకురావడం జరిగింది. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. మీరు ప్రభుత్వ ఉద్యోగులు అయితే మీ జీతం స్టేట్ బ్యాంక్లో ఉంటే, మీ శాలరీ అకౌంటు స్టేట్ బ్యాంక్లో ఉంటే మీరు 40 లక్షల ఇన్సూరెన్స్కి అర్హులు అని చెప్పేసి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సంచలన నిర్ణయం తీసుకురావడం జరిగింది. స్టేట్ బ్యాంక్ను ట్రెజరీ బ్యాంక్ అని కూడా అంటారు. ప్రభుత్వ ఆర్థిక కార్యకలాపాలన్నీ దాదాపుగా స్టేట్ బ్యాంక్ పరిధిలోనే అవుతూ ఉంటాయి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగుల జీతాల బట్వాడాలో ఈ బ్యాంకు కీలక పాత్ర పోషిస్తూ ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగులు తమ జీతాల కోసం ఏదో ఒక బ్యాంకును ఎంచుకునే సదుపాయం ఉంటుంది. అయితే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కనుక ఎంచుకుని ఆ బ్యాంకు ద్వారా జీతాలు పొందుతున్నట్లయితే అనేక ప్రయోజనాలు ఉచితంగా లభిస్తాయండి. ఈ విషయం చాలామందికి తెలియక అవకాశం ఉండి కూడా ప్రయోజనం పొందలేకపోతున్నారు. ఉదాహరణకు వివిధ రుణాలు అంటే గృహ రుణం, వ్యక్తిగత రుణం వంటి ఏ రుణం తీసుకున్నా తమ బ్యాంకులో అకౌంట్ ఉన్న ప్రభుత్వ ఉద్యోగికి ప్రాసెసింగ్ ఛార్జీలో 50% వరకు మాత్రమే తీసుకుంటారు. అలాగే డ్రాఫ్ట్లు, చెక్కులు, SMS హెచ్చరికలు అన్నీ కూడా ఉచితంగానే లభిస్తాయి. అలాగే 2 నెలల జీతం కూడా ఓవర్ డ్రాఫ్ట్గా పొందేటటువంటి అవకాశాన్ని కల్పిస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఉద్యోగి ఆకస్మిక మరణం సంభవిస్తే పర్సనల్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ స్కీమ్ కింద 20 లక్షల రూపాయలు, ఎయిర్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కింద 30 లక్షల రూపాయలు చెల్లించబడతాయి. దానికి తోడు SBI debit లేదా క్రెడిట్ కార్డు హోల్డర్కు మరో 10 లక్షల రూపాయలు చెల్లిస్తారు. అంటే గరిష్టంగా 40 లక్షల ఇన్సూరెన్స్ ఉచితంగా కవర్ అవుతుందన్నమాట. దీనికి గాను ఆ ఉద్యోగి తాను తీసుకున్న జీతం తీసుకుంటున్న బ్రాంచ్కి వెళ్ళి కొన్ని వివరాలు ఇచ్చి నమోదు చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ వివరాలు ఇచ్చి నమోదు చేయించుకుంటే మాత్రమే ఈ పథకం అయితే వర్తిస్తుంది. దీనికి 4 రకాల స్లాబ్లు ఉంటాయి. మీ యొక్క జీతం 10,000 నుండి 25,000 మధ్య సిల్వర్ గాను, 25,000 నుండి 50,000 మధ్య జీతం ఉంటే గోల్డ్ గాను, 50 నుండి లక్ష వరకు జీతం పొందుతుంటే డైమండ్ గాను, లక్ష పైబడి పొందితే ప్లాటినం గాను నిర్ణయిస్తారు. స్లాబ్ను బట్టి ఇన్సూరెన్స్ కవరేజ్ అయితే ఉంటుందండి. కేవలం ఖాతా ఉన్నంత మాత్రాన ఇది వర్తించదు. ఈ ఇన్సూరెన్స్ కవర్ అవ్వాలంటే ఈ పథకాన్ని మనం యాక్టివేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పథకం గురించి విద్యార్థికులైన ఉద్యోగులకు పెద్దగా అవగాహన లేకపోవడం పట్ల బ్యాంకు ఉన్నతాధికారులు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. వీడియోల ద్వారా ప్రతి ఉద్యోగికి అందేలా సందేశాలు ప్రచారం చేస్తున్నారు. నమోదు చేయించుకున్న ఉద్యోగులు ఆ వివరాలు తమ కుటుంబ సభ్యులకు చెప్పకపోవడంతో పథకంలో ఉండి కూడా కుటుంబ ప్రయోజనం పొందలేకపోతుందట.
అందుకే ప్రతి ఉద్యోగి కూడా వివరాలను తమ కుటుంబ సభ్యులకి చెప్పి తన మరణానంతరం కుటుంబం ప్రయోజనం పొందేలాగా ముందే జాగ్రత్తలు తీసుకోవాలని అది ఆ సందేశంలో కోరారు. సో ఈ విధంగా ఈ స్టేట్ బ్యాంక్లో మీ యొక్క శాలరీ అకౌంట్ ఉన్నట్లయితే ఈ ఇన్సూరెన్స్కి మీరు ఎలిజిబుల్ అవుతారండి. మీ యొక్క కొన్ని డీటెయిల్స్ ఇస్తే ఈ ఇన్సూరెన్స్ కవరేజ్ అయితే మీరు కూడా పొందవచ్చు. 40 లక్షల రూపాయల వరకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ అయితే వర్తిస్తుంది. Thank you.